హలో అండి, welcome back to our channel SreeluConcherla. ఇవన్నీ కూడా పంచలోహాలతో చేసిన మెటీరియల్స్ అండి. ఇదిగో చూడండి, మనకి లాకెట్ వచ్చేసి తామర పూలో వస్తుంది. పచ్చలు కెంపులు స్టోన్స్ అయితే యూజ్ చేశారండి. చైన్ అంతా కూడా చూడండి, సన్న బీడ్స్, బ్లాక్ బీడ్స్, అదంతా కూడా పంచలోహాలండి. ఇవంతా పాలిష్ తో చేసినవేనండి. ఈ పాలిష్ చేస్తే ఈ విధంగా ఉంటుంది, పాలిష్ చేయని ఐటమ్ అయితే వేరే విధంగా ఉంటుందండి. టోటల్ గొలుసు అయితే ఈ విధంగా వస్తుంది. ఇది లాకెట్ అండి. లాకెట్ చూడండి, పంచలోహాలు అంటేనే సెకండ్ గోల్డ్ అండి మంది. ఇగో చూడండి, ఈ నల్లపూసల గొలుసు వచ్చేసి 1200 రూపాయలండి. ఈ డబుల్ చైన్ వచ్చేసి రెండు వరుసల గోల్డ్ చైన్ 1200 రూపాయలండి. ఇందులో ఎవరికైనా కావాలి అంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపాయలు. లక్ష్మీదేవి అండి, తామర పూలో కూర్చొని ఉన్నారు. మొత్తం కూడా స్టోన్స్ అండి. ఇవన్నీ కూడా గోల్డ్ లో యూజ్ చేసే స్టోన్సే యూజ్ చేస్తామండి. ఇగోండి నెమలి, ఎంత ఫినిషింగ్ అంతా కూడా పాలిష్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ ముత్యాలండి. ఈ ముత్యాలతో పంచలోహాలండి. ఇది అండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ గొలుసు వచ్చేసి మనకు వచ్చేసి 2800 రూపీస్ అయితే పడుతుందండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. గొలుసు అంతా కూడా ఈ విధంగా పూస, పంజరం బుట్ట, పూసలు అన్ని కలిపి మొత్తం వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 28 ఇంచెస్ లో అయితే వస్తుందండి. 28 ఆ ఇంచెస్ లో వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి, మనకు షార్ట్ లో కావాలి అన్నా కూడా చేపిస్తాము. ఈ లెంత్ అయితే బిగ్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. హెయిర్ క్లిప్స్ కూడా చాలా బాగుంటాయండి. రాళ్ల హెయిర్ క్లిప్స్ 1050 రూపీస్ అండి. హెయిర్ క్లిప్స్ ఇవైతే మస్తు ఫాస్ట్ మూమెంట్ అయితే ఉందండి. ఇలా వచ్చేసి ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది, క్యారీ చేసుకోవడం కూడా ఇబ్బంది అయితే ఉండదండి. ఇది కూడా కాడ కూడా మందంగా పెట్టించామండి. దీన్ని కూడా ఇలాగా ఇలా ఫిక్స్ అవుతుంది మనకి, ఈ విధంగా ఫిక్స్ అయితే అవుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడే పని లేదండి, ఆగుతాయో ఆగవో అని మందంగా అయితే చేపించామండి. ఇవైతే ఫాస్ట్ మూమెంట్ అయితే చాలా ఫాస్ట్ మూమెంట్ ఉందండి. Hair clips, side clips, side కి చంప పిన్నులు పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇది తీసుకోవచ్చండి. 1050 రూపీస్. ఇది వచ్చేసి నాన్తాడ్ అండి. నాన్తాడు కూడా బాల్స్ తో చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది. Green and red colour stones తో నాంతాడు. ఇవన్నీ కూడా పాలిష్ లో ఉంటాయి కాబట్టి అండి, వేడి నీళ్ళు తగలకూడదు కాబట్టి డైలీ వేర్కి అయితే పనికిరావు. ఫంక్షన్ వేర్ అయితే వేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా హాట్ వాటర్ అనేది పడకూడదు కాబట్టి డైలీ వేర్ అయితే పనికిరాదు. పాలిష్ తో చేయించాం కాబట్టి పాలిష్ పోతుంది. ఇలా పాలిష్ పోయిన తర్వాత పాలిష్ మళ్ళీ మళ్ళీ వేపించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మీరు ట్రై చేయొచ్చండి ఎవరైనా సరే. ఈ నాంతాడు కాస్ట్ వచ్చేసండి 1200 రూపాయలు, 1200 రూపీస్ అండి.
ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్లో మీరు స్క్రీన్ షాట్ తీసేసి నాకు పెట్టగలరు. ఇవన్నీ కూడా ప్రధాన పుంగరాలండి. ఇవన్నీ రాళ్ళు. ఇది వచ్చి పింక్ కలర్ స్టోన్ ఉందండి. ఇది నవరత్నాలు, నవరత్నాలతో ప్రధాన పుంగరం అండి. ఇది ఒక స్టైల్ అండి. ఇది వైట్ డైమండ్స్ లాగా ఉంటుంది. ఇది కూడా వైట్ స్టోన్ ఇస్తున్నామండి. ఇక్కడ కూడా ఇక్కడేమో పింక్ స్టోన్ వచ్చింది, ఇక్కడేమో వైట్ స్టోన్ వచ్చిందండి. ఇది కూడా నవరత్నాలు. ఇది ఈ ప్రధాన పుంగరంలో లక్ష్మీదేవి వచ్చిందండి. ఇక్కడ కింద జుమ్కీస్ కూడా ఉన్నాయండి. ఈ ఉంగరాలన్నీ కూడా 500 రూపీస్ అండి. అంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. ఇవన్నీ కూడా 500 రూపీస్. నచ్చితే ఏదన్నా మార్కింగ్ చేయండి. మీకు ఏదైనా ఉంగరం నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు ఈ ఉంగరం కావాలని మార్కింగ్ చేయండి. నేను మీకు కొరియర్ చేసే అవకాశం అయితే కలదు. ఇవి బిగ్ సైజ్ అండి ప్రధాన ఉంగరాలు. ఇవన్నీ కూడా రాళ్ళు, పింక్ అండ్ వైట్ స్టోన్స్. ఇది వచ్చేసి white and pink stone. ఇది గ్రీన్ కలర్ కూడా యూజ్ చేసామండి. ఇవన్నీ కూడా బిగ్ ప్రధాన ఉంగరం. అంటే ఫింగర్ కొంచెం వెడల్పుగా ఉన్న వాళ్ళకి, నాకు కొంచెం పెద్దగా కావాలి అనుకున్న వాళ్ళకి ఎవరైనా కూడా ఇలా తీసుకోవచ్చండి. ఈ ఉంగరాలు వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుందండి. 550 రూపీస్ పడుతుంది. Shipping charge extra. చూడండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు మార్కింగ్ చేసి చెప్పండి ఏది కావాలో కూడా. ఇది ఫ్యాషన్ రింగ్ అండి. ఇది చూడండి, రింగ్ కూడా అంతా కూడా సాలిడ్గా ఉంటుందండి. 550 రూపీస్. ఇవన్నీ సింపుల్గా నైస్గా ఉన్నాయండి ప్రధాన ఉంగరాలు, చాలా బాగున్నాయి. ఇది కూడా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉందండి. ఈ ప్రధాన ఉంగరం వచ్చేసి 350 రూపీస్ అండి. 350 రూపీస్, 350 రూపాయలు. సింగిల్ స్టోను, చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి ఉంగరాలండి. చాలా బాగున్నాయి చూడండి. లక్ష్మీదేవి రాళ్లతో ఉంది. ఇప్పుడున్న రేట్ల ప్రకారం చూసుకుంటే మనం బంగారం కొనే పరిస్థితిలో లేదు కాబట్టి ఎవరైనా కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఉంగరాలు కూడా ఇవన్నీ కూడా అండి 400 రూపీస్ ఈచ్ ఉంగరం వచ్చేసి 400 రూపీస్ అండి. నచ్చితే చూడండి. ఇది వచ్చేసి stones green and white stones తో ఉందండి. ఇటేమో పింక్ అండ్ వైట్ స్టోన్ ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ తో మొత్తం చూడండి ఎలా పొదిగి ఉంది అమ్మవారు. ఇది కూడా అండి గ్రీన్ అండ్ పింక్ స్టోను చూడండి ఇలా ఉంది. ఇది కూడా అమ్మవారు మంచి చక్కగా పొదుగుందండి. చూడండి చక్కగా ఉన్నాయి పాలిష్ తో లక్ష్మీదేవి ఉంగరాలు. మీకు ఏ ఉంగరం కావాలి అనుకున్నా కూడా నాకు మెసేజ్ చేయండి. ఇవండి రాళ్ల బుట్టలు. దిద్దులు వచ్చేసి రాళ్ళు వస్తాయి, బుట్టలు కింద పూజ కూడా వచ్చిందండి. ఈ రాళ్ల బుట్టలు వచ్చేసి మీకు 400 రూపీస్ పడతాయండి. చూడండి 400 రూపీస్ అయితే బుట్ట అండి. కొంచెం మార్పు ఉంది బుట్టలో చూడండి. ఇది కూడా అంతే రేట్ అండి, సేమ్ రేట్.
ఈ స్టడ్స్ వచ్చేసి మనకి 500 రూపీస్ పడుతుందండి. పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ స్టడ్స్ యూస్ చేసుకోవచ్చండి. ఇవైతే 500 రూపీస్ పడుతున్నాయి. ఈ ముత్యం స్టడ్స్ వచ్చేసి మీకు చూడండి, మొత్తం చుట్టూ ముత్యం వచ్చేసి గోల్డ్ పొదిగి ఉంది. ఈ స్టడ్స్ వచ్చేసి 350 రూపీస్ అండి. ముత్యం స్టడ్స్ వచ్చేసి 350 రూపీస్. ఈ చిన్న స్టడ్స్, ఈ స్టడ్స్ వచ్చేసి మీకు చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే మెసేజ్ చేయండి. ఈ స్టడ్స్ చిన్నవి అండి, ఇవి లైట్ వెయిట్లో వస్తున్నాయి. ఇవి కూడా 450 రూపీస్ అండి. ఈ స్టడ్స్ వచ్చేసి 500 రూపీస్ అండి. చూడండి స్టడ్స్ మోడల్ గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంటుంది. పాలిష్ వేయిస్తాం, పంచలోహానికి పాలిష్ వేయిస్తున్నామండి మేము. చాలా బాగుంది. ఇవి పట్టీలండి, పంచలోహాలు పట్టీలు. ఇవి వచ్చేసి 850 రూపీస్ వస్తుందండి. ఇది మామిడి పింద పూజ వచ్చింది చూడండి, మామిడి పింద పూజ కింద ముత్యాలాగా వచ్చాయండి, జుంకీలు వచ్చాయి. మోడల్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదంతా ఇవి 850 రూపీస్ అండి, పంచలోహాలతో పట్టీలు. మెజర్మెంట్ చూసుకోండి, 10.5 ఇంచెస్ వచ్చింది. ఈ 10.5 ఇంచెస్ సరిపోద్ది అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవి జెంట్స్ కడియాలండి. ఇవన్నీ మనకి వేసుకుంటే వేడి లాగేస్తాయి. కడియాలు వేసుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కడియం వచ్చేసి 900 రూపీస్ అండి. ఇది మనకి సైజ్ వచ్చేసి 2.8 వస్తుందండి. ఇది జెంట్స్ వేసుకునే కడియం అండి. 2.8 వస్తున్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చండి. ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. పాలిష్ వేయలేదు వీటికి, డైరెక్ట్ పంచలోహమే, పాలిష్ వేయకుండా ఉన్న బ్యాంగిల్స్ అండి. సాలిడ్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 2.6 అయితే పడుతుందండి సైజు, 2.6 అయితే వస్తుంది. ఈ బ్యాంగిల్స్ పాలిష్ లేకుండా ఉన్న బ్యాంగిల్స్ వచ్చేసి 950 రూపీస్ అండి. ఇవి ఈ మన మట్టి గాజుల్లో వేసేసుకోవచ్చు, ప్లెయిన్ బ్యాంగిల్స్ లో అయితే వేసుకోవచ్చు అండి. ఇవి పాలిష్ లేకుండా ఉన్న బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ ఏమో పాలిష్ పెట్టిన బ్యాంగిల్స్ అండి. ఇవి 4 గాజులు వచ్చేసి మనకి 750 రూపీస్ అయితే పడుతున్నాయండి, 4 బ్యాంగిల్స్. ఈ రాళ్ల గాజులలో మనం వేసుకోవచ్చు. నా పాత వీడియోస్ చూస్తే మీకు మొత్తం పంచలోహాల బ్యాంగిల్సే కనిపిస్తాయి. ఇవి రాళ్ళవి. చాలా మంది కూడా బాగున్నాయి బాగున్నాయి బుక్ చేసుకున్నారండి. ఆ రాళ్ల గాజుల మధ్యలో ఇవి పాలిష్ చేసిన బ్యాంగిల్స్ అయితే వేసుకోవచ్చండి. వేడి బాడీలో హీట్ గుంజాలని చెప్పేసి చాలా మంది మెట్టెలు కూడా కావాలి అంటారండి. ఈ మెట్టెలు వచ్చేసి జత వచ్చేసి 250 రూపీస్ అండి. మోడలు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నా దగ్గరకు వచ్చి విజిట్ చేయొచ్చు అండి. లేదంటే మీకు వీడియో కూడా ప్రొవైడ్ చేస్తామండి, ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ప్రతిదీ వచ్చిన కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఫొటోస్ రూపంలో, వీడియోస్ రూపంలో అయితే వస్తూ ఉంటాయండి. Anybody interest contact me, SreeluKancharla. నా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన ఏమైనా కూడా స్క్రీన్ షాట్ తీసేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను వాటి డీటెయిల్స్ అన్ని ఫర్దర్గా ఫాలో అవుదామండి. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.